Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పద్దెనిమిదవ తేదీ పదకొండవ నెల ఇరవై నాలుగవ వచనంలో సోమవారం దినములో మనము చేరి ఆ దేవదేవుని ఘనమైన మహోన్నతమైన మహిమాన్వితమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, మనము ఐగుప్తు దేశంలో యెహోవా దేవుడు జరిగించిన ఆ పది తెగుళ్ళ గురించి ధ్యానం చేసుకుంటూ వారు సుక్కోతు నుండి ప్రయాణమై ప్రయాణమయ్యే వరకు మనం ధ్యానం చేసుకున్నాం. అప్పుడు ఇజ్రాయేలీలు రామసేతు నుండి సుక్కోతుకు ప్రయాణమైపోయింది. రామసేతు నుండి వాళ్ళు రామసేతు అనే ప్రాంతంలో ఐగుప్తు దేశంలో నివసించేవారు. ఆ రామసేతు నుండి సుక్కోతుకు ప్రయాణమైపోయారు. వారు పిల్లలు గాక కాల్బలము ఆరు లక్షల వీరులు. ఏమండి, పిల్లలు, ముసలి వాళ్ళు, స్త్రీలు కాక కాల్బలం మాత్రము ఆరు లక్షల మంది వీరులు. అంటే యుద్ధము చేయగలిగిన వీరులు, అంటే యవ్వన బిడ్డలు. ప్రియులారా, ఏ విధముగా ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలీలు విస్తరించబడ్డారో బహు ఆశ్చర్యం. డెబ్బై మంది యాకోబు తనతో కూడా డెబ్బై మందిని తీసుకొని ఐగుప్తు దేశానికి వచ్చి గెరారు ప్రాంతంలో నివాసం చేస్తాడు. ఈ డెబ్బై మంది నాలుగు వందల ముప్పై సంవత్సరాలలో ఆరు లక్షల కాల్బలంగా మారి ఇక పిల్లలు, స్త్రీలు, వృద్ధులు మొత్తం ఇరవై లక్షలు సుమారుగా మన బైబిల్ పండితులు అంచనా వేస్తారు. ఇరవై లక్షల జనాభాగా మారి ఆ విధంగా విస్తరించారు. మరి వాళ్ళు బాగా తింటూ త్రాగుతూ సంతోషంగా ఉన్నారా అంటే యోసేపు రా కాలమంతయు సంతోషంగానే ఉన్నారు. యోసేపు నెరుగని ఐగుప్తు రాజు పాలనకు వచ్చిన తర్వాత యోసేపు తదనంతరము ఇజ్రాయేలీలకు బానిసత్వమే బానిసత్వం. అన్ని సంవత్సరాలు ఆ దేశంలో నివసిస్తూ బానిసత్వం కింద ఇజ్రాయేలీలు ఉంటూ నలుగుతూ ఇటుకలు చేస్తూ వేధింపబడుతూ బాధింపబడుతూ ఆ పరిస్థితుల్లో కూడా వారు జనాభా పరంగా విస్తరించడము అనేది ఐగుప్తు రాజుకే ఆశ్చర్యం వేస్తుంది. మరి ఇంత గొప్ప ఆశీర్వాదము ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేస్తాడు, ఇస్సాకుతో యాకోబుతో వాగ్దానం చేస్తాడు. ఆ వాగ్దానాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు, తన ప్రజల ఎడల జాలి చూపిస్తాడు. కాబట్టి దేవుడు వారిని ఈ విధముగా అభివృద్ధి చేస్తాడు. ప్రియులారా, మనం కూడా ఒకసారి ప్రభు వాగ్దానం పొందినట్లయితే, దేవుని వాగ్దానము పొందిన బిడ్డలంగా మనం ఉంటే ఆ వాగ్దానం తప్పక దేవుడు నెరవేరుస్తాడు. ఎప్పుడయ్యా? దినాలు, వారములు, మాసములు, సంవత్సరములు గడిచిపోతున్నవే.
గడిచిపోయినా పర్వాలేదు, ఒక కాలం వస్తుంది, ఒక టైం ఉంది. ఆ దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు నీ ఎడల. ఇజ్రాయేలీలను నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత యెహోవా దేవుడు దర్శించి ఐగుప్తు దాసత్వము నుండి వారికి విముక్తి కలుగజేయలేదా? నిన్నును ఆయన దర్శించే కాలం దగ్గరుంది. కనిపెట్టు, నిరీక్షించు, ప్రార్థించు, విశ్వాసముంచు. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు తప్పనిసరిగా. ఆ దేవదేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు అండి, మానవుడు కాదు ఆయన మాట తప్పడానికి. ఓకేనా? మానవుడు కాదు ఆయన మాట తప్పడానికి. ఆయన తప్పనిసరిగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, దేవుడు వాళ్ళు ప్రయాణించిపోతూ ఉన్నప్పుడు యెహోవా నీతోనూ నీ పితరులతోనూ ప్రమాణం చేసినట్లు ఆయన కనానీయుల దేశంలోనికి నిన్ను చేర్చు దానిని నీకు ఇచ్చిన తరువాత, చేర్చి దానిని నీకు ఇచ్చిన తర్వాత ప్రతి తొలుచూలు పిల్లను నీకు కలుగు పశువుల సంతతిలోనూ ప్రతి ప్రతి తొలి పిల్లను యెహోవాకు ప్రతిష్ఠింపవలెను. ఇక్కడ ప్రతిష్ట అది దేవుంది. ప్రియులారా, నిన్నటి దినం కూడా నేను సండే మెసేజ్లో ప్రతిష్ట గురించి చెప్పడం జరిగింది. నీ కన్నును ప్రతిష్ఠించుకో, నీ నాలుకను ప్రతిష్ఠించుకో, నీ చెవులను ప్రతిష్ఠించుకో, నీ హస్తములను ప్రతిష్ఠించుకో, నీ మనస్సును ప్రతిష్ఠించుకో, నీ శరీరమును ప్రతిష్ఠించుకోది దేవుని మందిరముగా. ఇక దేవుని కోసరమే, వేరే దానికి వాడడానికి వీల్లేదు. ప్రతిష్ట నీకు పుట్టబోవు ప్రతి తొలిచూలు బిడ్డను దేవునికి ప్రతిష్ఠించాలి. నీ పశువుల మందలో కానీ నీ గొర్రెల మందలో కానీ ప్రతి తొలిచూలు పిల్లను దేవునికి ప్రతిష్ఠించాలి. అది దేవునిది. నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకోవాలి. ప్రతిష్టత జీవితం కలిగి విశ్వాసంలో నడవాలి నడవాలి ప్రియులారా. ఒకసారి దేవునికి ప్రతిష్ఠించుకున్న తర్వాత ఏ పరిస్థితిలో కూడా అది మంద కాదు ఇంకా. మరి నీ దేహమును దేవునికి ప్రతిష్ఠించిన తర్వాత ఈ దేహం నీది కాదు నీ ఇష్ట ప్రకారం వాడడానికి. ఈ నాలుక నీది కాదు నీ ఇష్ట ప్రకారం మాట్లాడడానికి, లోక సంబంధమైన మాటలు. ఈ కళ్ళు నీవి కావు ఈ లోకంలో ఏవేవో చూడడానికి. ఒక ప్రతిష్ఠ ఉంది, అవి దేవునివి. ఆ నిబద్ధతతో మనం బ్రతికినప్పుడు మన పరిశుద్ధతను మనం కాపాడుకుంటాం, ప్రభు చిత్తాన్ని మనం నెరవేరుస్తాం. ఇజ్రాయేలీలు కూడా దేవుడు కొన్ని విధి విధానాలు ఆయన ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, పద్దెనిమిదవ తేదీ ఉదయకాల సమయంలో ఏకోజాములో ఆ ప్రభువు నీతో మాట్లాడుతూ ఉన్నా. ప్రతిష్ఠించుకో నిన్ను నీవు, దేవుని కోసం బ్రతుకుదుము కాక ఆయన కృపను పొంది ఆయన యందు భయభక్తులు కలిగి జీవించుదుము గాక. అంటే కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. ఆమేన్. మహిమా ప్రభావములు కలిగిన దేవా, మీ నామానికి స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న బిడ్డల జీవితమును ప్రతిష్ఠించండి. ప్రతిష్టత జీవితం ప్రతి బిడ్డకు దయచేయండి. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి. ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.